అది అవాయిడ్ అవుతుంది. ఏదైతే
మద్రాసు నుంచి వస్తాయి sir.
Sir I S
Tiruvannamalai to మంగళూరుకి వెళ్ళేటువంటి ఏదైతే హైవే ఉందో అది ఇందులో మెర్జ్ అవుతుంది. ఇప్పుడు ఇలా ఇలా వెళ్ళడం వల్ల బైపాస్ ఆ ట్రాఫిక్ అంతా దీనిలోకి వస్తుంది. దాంతో పాటు మనకి కృష్ణాపురం ఒక రోడ్డు ఉంది, ఎర్రంపల్లి ఒక రోడ్డు ఉంది సార్, ఇక్కడ దొడ్డిపల్లి ఒక రోడ్డు ఉంది, ఆ తర్వాత గెస్టింపల్లి రోడ్డు ఉంది, వరిపల్లి రోడ్డు ఉంది, పాపేపల్లి రోడ్డు ఉంది, ఈ అనంతపురం రోడ్డు ఉంది సార్. ఇవన్నీ రోడ్ ట్రాఫిక్ అంతా కూడా టౌన్లోకి వస్తాయి. ఎవరన్నా పలమనేరుకి వెళ్ళే వాళ్ళు టౌన్కి వచ్చి వెళ్తారు, కుప్పం వెళ్ళే వాళ్ళు టౌన్కి వచ్చి వెళ్తారు.
ఆర్అండ్బి రోడ్
ఇటువైపు వెళ్ళింది అనుకోండి సార్ బైపాస్, ఆ ఏడు రోడ్ల నుంచి వచ్చే వాళ్ళు కూడా అవాయిడ్ అయిపోతుంది.
ఆ సైడ్ రోడ్లే లేవు.
పద్దెనిమిది పంచాయతీలు ఈ పక్కనే ఉన్నాయి సార్.
యాక్చువల్ బెనిఫిట్ అనేది మండలం అందరూ అందరు కూడా యూటిలైజ్ అయ్యేది ఇటువైపే. ఇటువైపే ప్రపోజల్ పెట్టింది సార్. ఇటువైపు ఏంటంటే ఇంతకు ముందు ఉన్నటువంటి పార్టీ వాళ్ళు అందరూ కూడా కలిసి రియల్ ఎస్టేట్ కోసం అనేసి ఇక్కడ వంద ఎకరాల భూమి కొనుక్కొని మీకు కుప్పం వెళ్ళేటప్పుడు కనిపిస్తుంది సార్ రోడ్డు పక్కన.
సార్ నూరు ఎకరాలు ప్లాట్ చేస్తాను.
వాళ్ళందరూ కలిసి దాన్ని వీళ్ళు మేనేజ్ చేసి ఓఎంఎస్ ఇన్ఫ్రా వాళ్ళు మేనేజ్ చేసి ఆ గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైతే ఢిల్లీలో ఉన్నారో వాళ్ళని తప్పుదో పట్టించి వీళ్ళు అలైన్మెంట్ చేంజ్ చేయాలి.
ఓన్లీ అలైన్మెంట్ మట్టుకు చేసి సింపుల్గా మార్చి పారేశారు.
సింపుల్ సార్, ఎయిట్ కిలోమీటర్స్ ఉన్నటువంటి అలైన్మెంట్ని ఎయిట్ పాయింట్ ఎయిట్ సిక్స్ చేశారు.
ఈ గారికి మొత్తం తెలుసు.
దానివల్ల ఏమైందంటే project cost one not one crore అవుతుంది ఇటువైపు అయితే, అది వన్ ట్వంటీ వన్ క్రోర్స్ అవుతుంది కాబట్టి ట్వంటీ క్రోర్స్ మిగులుతుంది అనేది వాళ్ళు ఆలోచించారు.
cost పెంచారు, కాస్ట్
కానీ ఇక్కడ యాక్చువల్ ఫ్యాక్ట్ ఏంటంటే ఎయిట్ పాయింట్ ఎయిట్ సిక్స్ కిలోమీటర్స్ని అక్కడ ఆన్ ఆడ ఉన్నదాన్ని లేనట్టు చూపించారు వీళ్ళు.
ఇంకా తగ్గిపోతుంది.
రీ ఎంక్వైరీ చేస్తే క్లియర్గా
కోర్టు కూడా అదే సార్ మనకి.
ఇప్పుడు రెండు కిలోమీటర్లు ఉండేదాని వల్ల నాలుగు పెట్రోల్ బంకులు ఉన్నాయి, ఎనిమిది బ్రాందీ షాపులు ఉన్నాయి. రోజు యాక్సిడెంట్లు, రోజు వీకోటలో చనిపోతాం. ఇప్పుడు అది బైపాస్
అది కాదు సార్,
కర్ణాటక,
ఇది సార్, ఇది సార్, ఇది ఆంధ్ర
అది కర్ణాటక.
ఇది ఆంధ్ర
సార్.
ఆంధ్ర అవును సార్, అవును సార్.
ఎక్కడ ఉంది చూడండి sir. In and ఇక్కడ నుంచి Karnataka in and out A P sir. ఇది రిమైనింగ్ ఎవరిథింగ్
మా నువ్వు మళ్ళీ నేను అడిగినప్పుడు చెప్తూ ఉండు, దయచేసి సార్
ఇక్కడ
మొత్తం ఆంధ్రప్రదేశ్.
దయచేసి ప్రజలకు ప్రజలు డబ్బులు పెట్టేది, నీ డబ్బులు కాదు
రెండు
మూడు ఫోర్
పెట్టేది.
Eighty percent Andhra,
ఈ గారికి చెప్పాను.
Andhra వస్తుంది, ట్వంటీ పర్సెంట్ కూడా లేదు కర్ణాటక.
ఎక్కడ?
లేదు
ఎయిటీ పర్సెంట్ ఉంది.
ఏం లేదు సార్,
కర్ణాటక ఎయిటీ పర్సెంట్
కర్ణాటక ఏడైనా వచ్చినా మేము పిలిచి అడుగు
లేదు లేదు, అందరూ ఉన్నారు.
ఇది బ్రిడ్జ్ ఎంక్వైరీ అయిపోయింది సార్. కర్ణాటకది అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. మిగతా కోర్టు అవార్డు
గట్టి కాదు.
ఏం చేసినారు సార్?
అయిపోయింది. బ్రిడ్జ్ అవార్డు ఎంక్వైరీ అయిపోయింది. ఇది వి కోట అయిపోయింది, వి కోట కర్ణాటకలో అయిపోయింది. అవార్డు పార్ట్
సార్ ఒక చిన్న ఒకటి, వీళ్ళు అలైన్మెంట్ మార్చి కాస్ట్ తగ్గించడానికి ఎక్కడో బయట పోవాల్సిందని నేను మేడం అడిగితే అక్కడ ఊరు, ఆ ఊరిని కన్సిడర్ చేయలేదండి, అది ఊరు అనుకోలేదన్నారు మేడం అన్నారు. మీ మీ పరిధిలో మేడం అన్నారు అది ఊరు, అది చూడండి సార్, అది ఊరు కదా సార్. ఆ ఊరికి ఇక్కడికి స్కూల్ మధ్యలో తీసుకొచ్చారు.
క్లియర్గా చూసేస్తారు సార్.
ఇప్పుడు మీరు చూస్తేనే మీకు తెలుసు.
సార్ జస్ట్ మీరు
మొత్తం ఫైల్ ఫైల్
ఇండెక్స్ మొత్తం
సరే ఇండెక్స్
రెండు లెటర్లు ఉన్నాయి.
అదే తెస్తాం.
అపోజిషన్ లీడర్గా ఉంది,
మళ్ళా మళ్ళా పెట్టండి.
అవునా, నా నా దగ్గర ఇప్పుడే ఇప్పుడే.
ఎంపీ లెటర్ ఉంది, ఎంపీ లెటర్ ఉంది, నా లెటర్ ఉంది, ఎక్స్ ఎమ్మెల్యే లెటర్ ఉంది.
నేను ఇండెక్స్ మొత్తం చేసి దాన్ని కూడా చేసి.